కడప జిల్లా బద్వేల్ పట్టణానికి చెందిన సీనియర్ నాయకులు డాక్టర్ కొంకుల రాంబాబుకు మనం ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ చక్రవర్తి హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కల్చరల్ హాల్ నందు ఆదివారం డాక్టరేట్ డిగ్రీని ప్రదానం చేశారు. పట్టణంలోని పలువురు స్నేహితులు, సహచరులు బద్వేల్ పట్టణంలోని శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర ఆలయంలో డాక్టర్ కొంకుల రాంబాబు కుటుంబ సభ్యులకు కలిసి పూజలు నిర్వహించి అభినందనలు తెలిపారు. అనంతరం డాక్టర్ కొంకుల రాంబాబు మాట్లాడుతూ, మన ఫౌండేషన్ వారు నాకు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, మరిన్ని సేవలు చేయడానికి మరింత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో వారి అభిమానులు, స్నేహితులు, బంధుమిత్రులు పలువురు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నేను ఈరోజు చాలా సంతోషదగ్గ విషయం చెప్పుకోవడానికి ముందు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విషయం తెలియజేస్తున్నాను. ఏమంటే, మాకు నిన్న 5వ తారీఖు శనివారం నాడు ఫౌండేషన్లో మాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా గర్వించదగ్గంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము చేసిన సేవలకు అన్నిటి గుర్తింపుగా ఓ రాజకీయంగా అయితేమి, ప్రజాసేవ అయితేమి, మా తోచిన కాడికి ప్రతి ఒక్కరు చిన్న చిన్న హెల్ప్ కానీ పెద్ద హెల్ప్ కానీ మా తోచిన కాడికి ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉండి హెల్ప్ చేయడం వల్ల ఈ మమ్మల్ని గుర్తించి మన ఫౌండేషన్ వాళ్ళు నాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా గర్వించదగ్గం. ఈ అవార్డు ఇస్తానే ఇంకా మాకు బాధ్యతలు పెరిగినాయే తప్పితే ఇంకా ఏం వాళ్ళు ఇచ్చేసింది కాదు. కానీ నా గౌరవాన్ని వాళ్ళు ప్రత్యేకంగా చూసింది కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి ఎక్కువగా నేను ప్రజల కోసం మంచి చెడ్డు నా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను. అందుకే నేను ఫస్ట్ మా ఇంటి దేవులు రాముల వారిని నమస్కరించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి గుడికి వచ్చి మేము పూజ కార్యక్రమం చేసుకుని అక్క చెల్లెలకు, నా అన్న కొడుకులకు, మా కూతుర్లకు, మా మిస్సెస్కు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే నాకు ఈ విషయంలో ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా ఉండి ఎక్కువగా నాకు కొన్ని విషయాల్లో నేను డల్ అయినా కూడా ఎంకరేజ్ చేసిన మిత్రులకైతే మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది మిత్రులు నాకు ఏ విధంగా చేశారంటే కొన్ని విషయాల్లో నేను డల్ అయినా కూడా లేదు అని ప్రోత్సహించి నాకు ఇంత హెల్ప్ చేసి ఈ స్థాయి తెచ్చినందుకు వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముందుగా ముఖ్యంగా నాకు మా బంధుమిత్రులకు, స్నేహితులకు ముఖ్యంగా ఎక్కువగా ప్రాధాన్యత తెలియజేసుకుంటూ నమస్కారం చేసుకుంటాను. అదేవిధంగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.